T V four Telugu news కి స్వాగతం. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం పరిధిలోని వజ్రకరూరు మండలం రూపానాయక తండా పంచాయతీ నిధులు పూర్తిగా పక్కదారి ఎర్రిస్వామి నాయక్ అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఏకపక్ష నిర్ణయాలతో ప్రజాధనం దుర్వినియోగం రెండున్నర సంవత్సరాలుగా వార్డు మెంబర్ల సమావేశం లేక ఉత్సాహ విగ్రహాలుగా వార్డు మెంబర్లను చూస్తున్నారు. ఇక వజ్రకరూరు మండలం రూపానాయక తండా గ్రామ పంచాయతీ నందు పాలకవర్గం ఏర్పాటై దాదాపుగా రెండున్నర సంవత్సరాలు అవుతున్నప్పటికీ గ్రామ పంచాయతీ సమావేశానికి మెజారిటీ వార్డు మెంబర్ల ఆమోదం లేకనే ఏకపక్షంగా సర్పంచ్, గ్రామ కార్యదర్శి నిర్ణయాలు తీసుకుని ప్రజాధనం పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపిస్తూ సోమవారం జిల్లా కలెక్టర్కు వార్డు మెంబర్లు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వార్డు మెంబర్లు మాట్లాడుతూ గ్రామ కార్యదర్శి, సర్పంచ్ కలిసి చేయని పనులకు ఆమోదం ఇస్తూ బిల్లులు కూడా తీసుకున్నారని, గ్రామ అభివృద్ధి విషయంలో వార్డు మెంబర్లను ఉత్సాహ విగ్రహాలుగానే పరిగణిస్తూ ఉన్నారు తప్ప ప్రజాభివృద్ధిలో భాగస్వామ్యం చేయటం లేదు. ఈ విషయమై డిపిఓకు ఫిర్యాదు చేశాం. దాంతో స్పందించి రెండు నెలల క్రితం డిఎల్పిఓ విచారణ చేపట్టారు. వార్డు మెంబర్లు ఆరోపణలు వాస్తవం ఉందని, నిధులు దుర్వినియోగమయ్యాయని స్వయంగా డిఎల్పిఓ రచ్చ రచ్చకట్టపై ఏర్పాటైన సమావేశంలో బహిర్గతం చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకుంటామని నివేదిక తయారు చేసి డిపిఓ కు అందజేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇంతవరకు డిపిఓ బాధ్యులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా పూర్తిగా అశ్రద్ధ వహిస్తున్నారని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం వెంటనే స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకుని గ్రామ అభివృద్ధిలో వార్డు మెంబర్ల భాగస్వామ్యానికి అవకాశం ఇస్తూ గ్రామ పంచాయతీ అభివృద్ధికి చేతనివ్వాలని జిల్లా కలెక్టర్ను కోరారు.
అనంతపురం జిల్లా వజ్రకరూరు మండల్ రూపాన రూపానాయక్ తాండా గ్రామవాసి అయిన నేను, నా పేరు ఎం దాసునాయక్ సన్నా కసలేనాయక్. ఈరోజు గ్రామీణ అభివృద్ధి రోడ్ల గురించి కానీ ఈ రోడ్డు గురించి కానివ్వండి, కానీ
అని చూడరు
వాటర్ ప్రాబ్లం వల్ల అది లీకేజ్, ఇక్కడున్న పైప్ లీకేజీ ప్రాబ్లం ఉంది. ఆ రోడ్డు నిర్మాణం కూడా ఉంది.
ఇంటి వాళ్ళు కూడా
ఇంటి వాళ్ళు కూడా బయట వేయడం అయినది.
జరుగుతూ ఉంది.
ఉన్నతాధికారుల చర్యలు తీసుకొని దాని మీద కూడా స్పందించండి. అంతే అంటే మనం చెప్పడం
అంతే, వాళ్ళు మాట వినడం లేదు.
ఉన్నతాధికారులు చర్యలు తీసుకోండి, లేదా ఉన్నత పై అధికారులు డీసీఎం కానీ డిపిఎం కానివ్వండి, కలెక్టర్ గారు కూడా నాకు పోవడానికి కూడా అర్హత ఉంది. నా పేరు ఎం దాసు నాకు నా జనతా. ఇంకోటి నా పోర్ట్ఫోలియో చెప్పలా, నేను all India Didi Banjara president from two thousand ninety టూలో రిజిస్టర్ అయింది. అది గురించి.
వార్డు మెంబర్ మాట్లాడుతూ మాట్లాడండి.
నేను సుశీలాబాయి, రూపానాయక్ తండా.
వార్డ్ నెంబర్ నేను సుశీలాబాయి.
ఉమ్.
ఇప్పటి వరకు మీటింగ్కి ఏమైనా అది యా ఏమైనా పని ఉంటే కూడా మాకు పిలిచలేదు సర్పంచ్. అట్లా జరిగింది సార్. ఇంకా ఇంకా మాకు ఏం గౌరవం లేదు, ఏం లేదు, అట్లా చేస్తున్నారు. ఏం లేదు.
నాయకుని మేలుద్దే.
ఉన్నాం కూడా మాకు మర్యాద లేదు. మేము బొమ్మ మాదిరిగా ఉరుకునే ఖాళీ.
శేఖర్
నా పేరు నాగరాజ్ నాయకు, రూపానాయక్ తండా. నేను వార్డు మెంబర్గా గెలిచాను. సర్పంచ్ ఎలక్షన్ జరిగినప్పటి నుండి ఎటువంటి మీటింగ్లు కానీ ఎటువంటి సమావేశాలు కానీ సర్పంచ్ ఎటువంటి మాకు పిలవలేదు. మేము ఒకటే నిర్ద నిర్దాక్షిణ్యంగా ముమ్మలగా నిలబడి ఉన్నాము. ఏ ఎటువంటి మీటింగ్లు కానీ ఎటువంటి ఏమైనా చేయలేదు. మేము కలెక్టర్ గారికి కూడా చాలా చాలా ఆర్డర్ ఇచ్చాము. మేము
అదులు చెప్పుకున్నాం.
ఇప్పుడు చెప్పు.
కలెక్టర్ గారు మా కలెక్టర్ గారు కూడా మా బాధలు మొత్తం వార్డు మెంబర్లు కలిసి మేము ఫిర్యాదు చేశాము.
ఫిర్యాదు చేసినాం. శూన్యం.
గ్రామ గ్రామ పంచాయతీ
అభివృద్ధి విషయంలో భాగస్వామ్యం మేము శూన్యంగా ఉన్నాము.
మాట్లాడు.
టీవీ ఫోర్ ఛానల్ వారికి ముందుగా మా గ్రామ పరిస్థితిగతులు పరిశీలన చేసి ఒక అధ్యయనం చేసిన తర్వాత బాగుపరిచే ఉద్దేశంతో వచ్చిన టీవీ ఫోర్ మీడియా ఛానల్కి మనస్ఫూర్తిగా మా తాండా తరపున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పన్నెండు వందల యాభై ఒక్క గిరిజన కుటుంబాలు ఉన్నటువంటి తాండా. ఈ తాండాలో కనీస మౌలిక సదుపాయాలు కల్పన విషయం మేము కోరుతున్నాం ప్రభుత్వ అధికారులకి. ప్రభుత్వ అధికారులు గిరిజన గ్రామాల అభివృద్ధి వైపే దృష్టి సారించాలి. ఎందుకంటే వాడిపోయిన చెట్ల మీదే వర్షం కురిపించాలి, కురవాలి. దీన దిశలో ఉన్నటువంటి గిరిజన గ్రామం పట్ల అన్ని శాఖల వారు సమన్వయంతో ఒక కార్యాచరణ ప్రణాళికతో అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే అధికారులు అందుకు భిన్నంగా మాకున్నటువంటి అవకాశాల్ని మా గిరిజనులు అందుకోనివ్వకుండా చాలా గందరగోళ పరిస్థితి సృష్టించారు. ముఖ్యంగా రూపానాయక్ తండాలో ఒక మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు, తర్వాత గ్రామ పంచాయతీ అధ్యక్షులు మా సామాజిక వర్గానికి చెందిన వారు ఎన్నున్నప్పటికీ వారికి అధికారం లేకనో మరి లేకంటే వారికి సపోర్ట్ చేయక చేయడ చేయడంలో విఫలం కావడంతోనో మా అభివృద్ధి ముంద మూడు అడుగులు ముందైతే ఆరు అడుగులు వెనక్కిపోతూ ఉంది. మా తాండా గతంలో మద్యరహితంగా ఉన్నటువంటి తాండా, జిల్లాలోనే క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి తాండా రూపానాయక్ తాండా. అటువంటి తాండా అభివృద్ధిని ఇంకొంచెం చేయూతనిచ్చింటే ఇంకా బాగా అభివృద్ధి అయ్యేది. మా అందరి భవిష్యత్తు అంధకారం నుంచి వెలుగులో వచ్చే అవకాశం ఉండింది. అయితే అలా కాకుండా చాలా విషయాల్లో ప్రభుత్వ నిబంధనలు తిలోదకాలు ఇచ్చి ఏకపక్ష నిర్ణయాలతో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ అనేక రకాలుగా అక్రమాలకు పాల్పడడం సరైంది కాదు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం, జిల్లా అధికారులు, చిత్తశుద్ధి కలిగినటువంటి జిల్లా అధికారులు మా తాండా అభివృద్ధి విషయంలో మనస్ఫూర్తిగా దృష్టి కేంద్రీకరించి, దృష్టి సారించి మాకున్నటువంటి హక్కులు, అవకాశాలని పరిపూర్ణంగా మా వాళ్ళు వినియోగించుకునేలాగా శ్రద్ధ వహించి అభివృద్ధికి సహాయ సహకరించాలని కోరుకుంటున్నాం.
లేకపోతే మొన్నటి రోజు మా గ్రామ పంచాయతీ సర్పంచులు మరియు మా గ్రామ పంచాయతీ మెంబర్లు అందరూ మరొక తూరి కలెక్టర్ గారికి ఇచ్చారు స్పందనలో. మరి అది ఏమొస్తుందో చూడాలనుకున్నాము. కాబట్టి దయచేసి ఆ సర్పంచ్ అయినప్పటి నుంచి మీరు విలేకరులు కూడా మీరు కూడా చూసి వచ్చింటారు. గ్రామం ఏ విధంగా ఉందంటే అడుగులో నీళ్లు నిలబడి ఉన్నాయి.
ఒక ఎంపీపీ, ఒక సర్పంచ్ ఉన్న ఊరు.
మరి విపరీతంగా నీళ్లు పారుతున్నాయి. ఒక్కటి అడిగినాను మన ఏముంది దానికి లీకేజ్ ఉందంటే నేను ఏఈ వాటర్ ఆర్డబ్ల్యూఎస్కు పంపిస్తే
ఓకే. చెప్పండి.
కాబట్టి అక్కడ నేను ఈ ఊరు ఇంత ప్రఖ్యాతిగాంచిన ఊరు ఈరోజు ఏ దిశలో ఉందంటే సందు సందులో ఇది. నేను అప్పుడు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని పిలిపించి చూడ ఎంత అయింది లీకేజ్ చూడమని చెప్పి చేస్తే ముప్పై కొళాయిలకు ముప్పై కొళాయిలకు టాప్ లేదన్నారండి. మరి ఆ నీళ్ళు ఎట్లా వృధా అవుతుంది చూడండి. ఏమంటే డబ్బులు లేవు. మరి డబ్బులు లేనప్పుడు మనము ఎలా ఎలా చేయాలని చెప్పేసి ప్రతి పంచాయతీ చేయాలగా చేయడం లేదు. మరి ఈరోజు మాకు పండుగ ఉందండి, ఫెస్టివల్ వస్తూ ఉంది. అందుకే ఒక పదహైదు రోజుల నుంచి ప్రతి ఆఫీసు చుట్టూ తిరిగానండి. కనీసం పండగ ముందనే కనీసం ఆ రోడ్డు అయినా కొంచెం బాగుంటే మా ఆచార ప్రకారం పండుగ చేయాలండి. అది మా దాంట్లో గౌరవం పండుగ అంటారు తీజ్ అని, అది శ్రవణము భాద్రపదము నెల మధ్యలో చేయాల్సి వస్తుంది. అది చేస్తామని అందరూ కూడా ఇటు మూడు నాలుగు తాండాలకు నాయకుడు నాలుగు తాండా వాళ్ళు కలిసి ఈరోజు తీర్మానం అంత లోపల అవుతుందంటే ఎవరు చేసేవాళ్ళు లేరండి. ఎండిఓ గారు పిలిపించాను, వాళ్ళు ఏదో ట్రాన్స్ఫర్లు ఉన్నారని ఎండిఓ చెప్తుంది. మరి డిపిఓ గారు దాన్ని ఆన్సరే తీసుకోవడం లేదు. కానీ ఇప్పటికి కూడా గిరిజనులంటే చట్టము తెలియని వారు కింద మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారని చెప్పేసి నేను మనోవేదనకు గురి అవుతున్నా.
చట్టాన్ని అమలుపరచమంటున్నామే తప్ప మాకు సాయం చేయమని అడగడం లేదే. అంటే ఈరోజు వెయ్యి కుటుంబాలు ఉండే తాండా ఈరోజు ఇంత అధ్వానం చేస్తూ ఉంటే ఒక ఆఫీస్ చేసేలేదండి, ఒక ఆఫీసర్ కూడా లేదా, బాధ్యత లేదా? కాబట్టి ఇప్పుడు కూడా ఈ ఫ్రంట్ మీడియా తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా తరఫున నేను మనవి చేస్తున్నా, ఇప్పుడైనా కండ తెరిచి ఈ గ్రామానికి అంత అధ్వానించడం దానికి ఒక న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యోగితం చేయవలసిన పని మాత్రమే తప్ప నేను అద్దెగా అడగడం లేదని మనవి చేసుకుంటూ, మరి నాకు మతికొస్తా ఉంది చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఒక సంవత్సరంలో బాగు చేస్తాడని నమ్మకం నాకున్నది, కానీ మా తాండాన్ని బాగుపడుతున్నాను రెండు సంవత్సరాలు అవుతుంది బాధపడుతున్నానండి. కాబట్టి నేను ఈ జిల్లా అధికారులకు, డిపిఓ గారికి, మరి జిల్లా కలెక్టర్ గారికి మనవి చేస్తున్నా, ఇప్పుడైనా మీరు గుర్తెరిగి నిజంగా ఇంత పద పద్దెనిమిది మంది ఓటర్స్ ఉండేటువంటి తాండా దీని దిశగా అవుతూ ఉంది కాబట్టి మాకు న్యాయం చేయండి అని మీ ఎలక్టెడ్ మీడియా ద్వారా, మీ మీడియా మీ టీవీ ఫోర్ ద్వారా మేము మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తున్నామండి.